ప్రేక్షకులకు నమస్కారం. నేను వసంతలక్ష్మి, Yoga Master Trainer. బరువు తగ్గాలి అనుకుంటున్న వాళ్ళకి ఆన్లైన్ క్లాసుల్లో డైరెక్ట్గా లైవ్లో నాతోటి ప్రాక్టీస్ చేయిస్తూ ఉంటాను. అది కూడా కంప్లీట్ మంత్ అంతా క్లాసెస్ ఉంటాయి, నో హాలిడే థీమ్ తోటి. ఇంకెందుకు ఆలస్యం, చక్కగా కాల్ చేయండి, క్లాసెస్లో జాయిన్ అవ్వండి. డయాబెటిక్ మధుమేహము ఈ మధ్య చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కామన్ అయిపోయింది కదా. కంగారు పడుతున్నారా? అస్సలు కంగారు పడకండి. yoga practice ద్వారా కంప్లీట్గా డయాబెటిక్ క్యూర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు మా స్టూడెంట్స్. ఏజ్తో కూడా సంబంధం లేదు, చిన్న వాళ్ళైనా కంగారు పడద్దు, పెద్ద ఏజ్ వాళ్ళైనా కంగారు పడద్దు. డయాబెటిక్ వచ్చినప్పుడు బరువు పెరిగిపోతూ ఉంటారు, నీరసం వచ్చేస్తూ ఉంటుంది. ఇవన్నీ symptoms కూడా తగ్గిపోతాయి yoga ప్రాక్టీస్లో. చాలా యాక్టివ్ అయిపోతాం. ఈ మధుమేహంతో ఇబ్బంది పడే వాళ్ళందరికీ సింపుల్గా యోగాలో ఉన్న ఆసనాల ద్వారా ఎలా క్యూర్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. సింపుల్ ఆసనాలే ఉంటాయి. డైరెక్ట్గా ఆసనాలోకి వెళ్దాము, తర్వాత ఆసనా గురించి మాట్లాడుకుందాం. చూడండి, ఇలా చక్కగా రెండు లెగ్స్ని స్ట్రెచ్ చేసి కూర్చోవాలి. షేక్ చేసుకోండి, రిలాక్సింగ్గా ఉండాలి ఎప్పుడు కూడా. ప్రాక్టీస్ అన్నది ప్రేమతోటి, ఇష్టంతో బాడీని మన కంట్రోల్లోకి తెచ్చుకుంటూ ప్రాక్టీస్ చేసే విధంగా నేర్చుకోవాలన్నమాట. హార్డ్గా ఉంటాయి ప్రాక్టీసెస్ అని చాలామంది చేయడానికి భయపడి ప్రాక్టీసెస్ అనేది మానేస్తూ ఉంటారు. అలా కాదు, సింపుల్ ప్రాక్టీసెస్ తోటి స్టార్ట్ చేయండి. బాడీ మజిల్స్ అంతా కూడా మెల్లమెల్లగా మనం చేసే ప్రాక్టీస్కి అలవాటు పడి స్ట్రెచెస్ అన్నీ ఈజీగా వచ్చిన తర్వాత, మీరు అసలు ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత ఒక 1 వీక్ 10 డేస్ చేసిన తర్వాత ఇక ఎప్పటికీ ప్రాక్టీస్ మానకూడదని మైండ్లో ఫిక్స్ అయిపోతారు. అంత ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, రైట్ లెగ్ని ఇలా రైట్ నుంచి లెఫ్ట్ సైడ్కి ఫోల్డ్ చేసి పెట్టాను. ఇక్కడ ఏమవుతుంది, పొట్ట మజిల్స్ మీద ప్రెషర్ వస్తుంది, చక్కగా ప్రెషర్ వస్తుంది కదా. ఇంకొంచెం ప్రెషర్ ఇవ్వాలన్నమాట. pancreas యాక్టివేట్ అవ్వాలి అంటే మనకి ఇంకొంచెం ప్రెషర్ ఇచ్చి కంప్లీట్ వక్రాసన చేసామంటే చాలా మంచిది. చూడండి, ఇలా ప్రెషర్ ఇచ్చామా. ఇప్పుడు ఇది రైట్ లెగ్, రైట్ హ్యాండ్ని చక్కగా వెనక్కి తీసుకున్నాను, లెఫ్ట్ హ్యాండ్ని మ్యాక్సిమం పైకి లిఫ్ట్ చేశాను. Then నడుముని చక్కగా ట్విస్ట్ చేస్తూ చూసారా, లెఫ్ట్ నీని పట్టుకున్నాను. చూడండి, నేను ఇటు కూర్చున్న పర్సన్ని కాస్త ఇటు తిరిగాను, అంటే నడుము కంప్లీట్గా తిరిగిపోయింది కదా. మీకు స్టార్టింగ్లో ఇంత ప్రాక్టీస్ రాకపోవచ్చు, కంగారేం లేదు. ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఒక 10 డేస్ 15 డేస్లోనే చక్కగా ఇలా ట్విస్ట్ చేయగలుగుతారు. ఇది డయాబెటిక్ ఒక్కటికే మంచిది కాదు, బ్యాక్ పెయిన్ కూడా తగ్గించేస్తుంది. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, కాన్స్టిపేషన్ కానీ డైజెషన్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా తగ్గించేస్తుంది. చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. నిద్రలేమి సమస్యతో బాధపడుతూ ఉన్న వాళ్ళు రోజు వక్రాసన చేసి చూడండి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంతా సెట్ అవుతుందన్నమాట. చాలా చక్కగా నిద్ర కూడా వస్తుంది. డయాబెటిక్ అయితే ఇక చెప్పనే అవసరం లేదు, ప్రతిరోజు ఇక లైఫ్ లాంగ్ ప్రాక్టీస్ చేసుకోవాల్సిన మంచి ఆసన అన్నమాట వక్రాసన. చాలా రిలాక్సింగ్గా ఈ పోస్ట్లో 20 కౌంట్స్ నుంచి ఒక 50 కౌంట్స్ కనుక ఉన్నారు అంటే అసలు శరీరం చాలా ఫిట్గా ఉండడము, మనం చాలా హెల్తీగా ఉండడము, బరువు తగ్గడము, వెయిట్ లాస్తో పాటుగా డయాబెటిక్ తగ్గడం అనేది చూడొచ్చు. ఎన్ని మంచి విషయాల్ని మనకు అందిస్తుంది ఈ వక్రాసన. నిజంగా యోగా గురువులకి, యోగా మనకి నేర్పించే సాధకులకి అందరికీ మనం కృతజ్ఞతలు చెప్పుకోవచ్చు ఇలాంటి ఆసనాలు నేర్చుకున్నప్పుడు. రిలీజ్. లెఫ్ట్ సైడ్ కూడా చేద్దాం. చూడండి, చూడండి, లెఫ్ట్ లెగ్ని లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ట్విస్ట్ చేసాం. లెఫ్ట్ హ్యాండ్ బ్యాక్ పెట్టుకున్నాం, రైట్ హ్యాండ్ పైకి ట్విస్ట్ చేసి నడుం మొత్తం చక్కగా తిప్పామనుకోండి, చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. ఈ పోస్చర్ ఎంతసేపు చేస్తున్నా సరే హార్డ్గా అనిపించదు. నేను ముందే చెప్పాను కదా సింపుల్గా ఉంటాయి అని. కాకపోతే స్టార్టింగ్లో మీకు ఇంత ట్విస్టింగ్ అనేది రాకపోవచ్చు, అంతే. ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ కొద్ది రోజుల్లో మీరు కూడా నాలాగా ప్రాక్టీస్ చేయగలుగుతారు. మెల్లగా రిలీజ్ చేసేసేయండి. Take a long breath. కొద్దిసేపు అలా రిలాక్సింగ్గా శ్వాసను గమనిస్తూ, బాడీని గమనిస్తూ విశ్రాంతిగా ఉండాలి. ఈ ఆసనాన్ని 4 to 5 times repeat చేసుకోండి. మన నడుం భాగం సన్నగా అవుతుంది, pancreas యాక్టివేట్ అవుతుంది. డయాబెటిక్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. దీంతో పాటుగా ప్రతిరోజు ఏదో ఒక రూపంలో మెంతుల పౌడర్ని కావచ్చు, వేడి నీళ్ళలో కలుపుకొని తాగడం కావచ్చు, ఒక హాఫ్ స్పూను, లేదా మెంతుల్ని మనం బాయిల్ అన్నం చేసుకుంటాం కదా, ఆ అన్నం చేసుకునేటప్పుడు ఒక హాఫ్ స్పూను మెంతుల్ని అన్నంలో ఉడకపెట్టేసుకొని తిని కర్రీస్తో కలుపుకొని తినడం కావచ్చు. మెంతి కూరలు, నేరేడు పండ్లు సీజన్ వస్తుంది కదా, అప్పుడు నేరేడు పళ్ళు తినడము. ఇలా మనకు మధుమేహానికి మంచి చేసే ఆహార పదార్థాలన్నీ కూడా ఫుడ్లో యాడ్ చేసుకోండి. కాకరకాయ తినడము, కాకరకాయ జ్యూస్ అనుకుంటారు చాలామంది, చేదుగా ఉంటుంది ఏం తాగుతాములే అని చెప్పి. వారానికి ఒకసారి కాకరకాయ జ్యూస్ తాగి చూడండి, ఒకసారి కానీ లేదా 2 సార్లు కానీ, డయాబెటిక్కి చాలా మంచిది. అలాంటి లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకుంటూ ఇలాంటి యోగ సాధన చేశారు అంటే హెల్తీగా ఉంటాము. డయాబెటిక్ పెద్ద సమస్యే కాదండి. డయాబెటిక్ తగ్గడంతో పాటుగా చాలా ఫిట్గా ఉండాలి, యంగ్గా కనిపించాలి, యాక్టివ్గా ఉండాలి, హెల్తీగా ఉండాలి అనుకున్నప్పుడు నేను లైవ్లో అందించే ఆన్లైన్ క్లాసెస్ లేదా ఆఫ్లైన్ క్లాసెస్ కూడా ఉంటాయి. మీకు దగ్గరలో, నాకు దగ్గరలో మీరు ఉంటే కనుక ఆన్లైన్ క్లాసెస్ లైవ్లో నాతో పాటు ప్రాక్టీస్ చేస్తూ చాలా ఫిట్గా తయారవ్వాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. మీ కాల్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. నమస్తే.